Jaigurudatta. Welcome to Om Datta channel.
Jaigurudatta. Welcome to our channel. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా శ్రీ గురుదత్త ప్రభులు వారి శిష్యులకు బోధించిన రహస్య సాధనలు తెలుసుకొని మన జీవిత రహస్యం కూడా తెలుసుకునే ప్రయత్నం చేసే కొరకే ఈ వీడియోస్ అండి. మనం ఇంతకు చేసుకున్న పార్ట్ 2కు ఇది కంటిన్యూషన్, ఇది మూడో పార్టు. దత్తాత్రేయ ప్రభుల ఎదురుగా కూర్చున్నాడు పరశురాముడు. ఏకాగ్రతతో గురుగారు చెప్పేది వింటున్నాడు. దత్తాత్రేయుడు కూడా అమిత వాత్సల్యంతో పరశురాముడికి త్రిపుర మహాత్మ్యమంతా వివరించాడు. విన్నాడు పరశురాముడు. భక్తి పారవశ్యంలో మునిగిపోయినాడు. బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయాడు. తదేక ధ్యానంలో నిశ్చలంగా కూర్చున్నాడు. బాహ్య జ్ఞానం పూర్తిగా కలిగింది. శరీరం మీద రోమాలు పులకించాయి. నేత్రముల నుండి ఆనంద బాష్పములు రాలుతున్నాయి. వల్లు జలధరించింది. తన స్థితి తనకు తెలియడం లేదు. అంతా ఆనంద పారవశ్యం వర్ణింపనలవి కానిది, అనుభవిక వేద్యం. ఆ స్థితిలోనే పరశురాముడు భక్తి పారవశ్యంతో గురువైన శ్రీ గురుదత్త ప్రభుల పాదాలు రెండు పట్టుకున్నాడు. సాష్టాంగ ప్రమాణం చేశాడు. సాష్టాంగ ప్రణామం చేశాడు. లేచాడు. మాట్లాడలేకపోతున్నాడు. ఆనంద పారవశ్యంలో స్వరం గద్గదమవుతున్నది. అప్పుడు అంటున్నాడు, గురుదేవా, నేను ధన్యుణ్ణి. నిజంగా నా జన్మ చరితార్థమైంది. మీ అనుగ్రహం వల్ల కృతాకృతుడనైనాను. ఆ మాటలు విన్న దత్తప్రభు చాలా సంతోషించాడు. శిష్యుని యొక్క ఆనందమును చూసి తాను మహదానందం పొందాడు. గురువు అంటే త్రిమూర్తి స్వరూపుడు, సాక్షాత్తు పరబ్రహ్మయే గురువు కనుక సంతోషిస్తే మృత్యువు కూడా మన జోలికి రాదు. బ్రహ్మపదవి తృణప్రాయమవుతుంది. గురుకృపచేత అంతా సిద్ధించినట్లే. ఓ గురుదేవా, మీ దయవల్ల త్రిపుర మహాత్మ్యమును పూర్తిగా విన్నాను. ఇప్పుడు ఆ దేవిని ఉపాసించాలి అనుకుంటున్నాను. కాబట్టి నా మీద దయతో ఉపాసన క్రమాన్ని వివరించండి అని ప్రార్థించాడు. శిష్యుడి దీక్ష ఇవ్వాలి అంటే శిష్యుడు ఆ విద్యను అర్హుడో కాదో ముందుగా తెలుసుకోవాలి. పరశురాముడికి త్రిపురోపాసన మీద అమితమైన భక్తి శ్రద్ధలున్నాయి. వాటిని పరీక్షించాడు దత్తప్రభు. శిష్యుడు దీక్షకు తగినవాడు అని నిర్ణయించుకున్న తర్వాత అతడికి దీక్షనిచ్చాడు. త్రిపురోపాసన అనేది చాలా గొప్పది. దీక్షలన్నిటిలోకి చాలా ఉత్తమమైనది. తత్వాన్ని సంపూర్ణంగా బోధిస్తుంది. అటువంటి దీక్షను దత్తాత్రేయ ప్రభులు పరశురాముడికి ఇచ్చాడు. ఉపాసన కావలసిన యంత్ర మంత్ర తంత్రాలను వివరంగా చెప్పాడు. సాక్షాత్తు దత్తాత్రేయుడి ముఖం నుండి ఉపాసన క్రమం తెలుసుకున్నందున పరమానందం చెందాడు పరశురాముడు. ఉపాసన ప్రారంభించాడు. గురువుకు ప్రదక్షిణ చేసి మహేంద్రగిరి చేరి అక్కడ 12 సంవత్సరాలు ఉపాసన చేశాడు. ఉపాసన కాలంలో కూడా నిత్య నైమిత్తిక కర్మలు, జపము, పూజ మొదలైనవన్నీ చాలా శ్రద్ధగా చేసేవాడు. సదా ఆ త్రిపురాదేవినే ధ్యానిస్తూ ఉండేవాడు. ఈ రకంగా ఉపాసన 12 సంవత్సరాలు గడిపిన ఒకానొక రోజున ప్రశాంత వాతావరణంలో ఆశ్రమ ప్రాంగణంలో కూర్చొని ఉన్నాడు. ఎందుకో గతం గుర్తు వచ్చింది. చాలా కాలం క్రితం సంవర్తుని ఏదో ఒక ప్రశ్న అడిగాడు. దానికి ఆయన సమాధానం కూడా చెప్పాడు. ఆయన చెప్పింది ఏమిటో అర్థం కాలేదు. కనీసం తాను అడిగింది ఏమిటో ఆయన చెప్పింది ఏమిటో కూడా గుర్తులేదు. ఇప్పుడు దత్తప్రభులను త్రిపుర మహత్యం వివరించాడు. త్రిపురోపాసన దీక్షనిచ్చాడు. అయినప్పటికీ సంవర్తుడు చెప్పినది అర్థం కాలేదు. ఆయనను సృష్టి విషయమై ఏదో ప్రశ్నించాడు. ఆయన చెప్పింది తనకు అర్థం కాలేదు అని ఆలోచిస్తున్నాడు పరశురాముడు. అసలు ఈ ప్రపంచం దేని నుంచి పుట్టింది, ఎక్కడికి వెడుతుంది, దేనిలో లయమవుతుంది, ఈ జగత్తు అంతా మిథ్య. ఈ మాట తెలిసి కూడా జనులు వారి పనులు వారు చేస్తున్నారు. బాగా ఆలోచించి చూస్తే లోక వ్యవహారమంతా కూడా ఒక గ్రుడ్డివాడి చెయ్యి పట్టుకొని ఇంకొక గ్రుడ్డివాడు నడిచి వెళ్తున్నట్లుంది. వాళ్ళందరి దాకా ఎందుకు, నా సంగతి చూస్తేనే తెలుస్తున్నది. బాల్యము ఎలా గడిచిందో గుర్తులేదు. కౌమార యౌవన దశలు వేరువేరుగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకో రకంగా ఉన్నది. ఆ రోజుల్లో 21 సార్లు రాజుల మీద యుద్ధం ప్రకటించి వారి వంశనాశనం చేశాను. పరమేశ్వరుని గురించి తపస్సు చేసి భార్గవాస్త్రము, గండ్రగొడ్డలి పొందాను. మరి ఇప్పుడు ఈ రకమున్నాను. ఇప్పుడు ఏ పని చేసినా అది మంచి పనే అని నమ్మి చేశాను. దేని వలన నాకు సుఖం కలగలేదు? మనం చేసిన పనికి ఫలితం ఏది అని భావిస్తున్నామో అది ఫలితం కాదు. విమర్శ చేయనంత వరకే ఆ ఫలితం. ఒక ఫలితం వచ్చిన తర్వాత ఇంకొక దానికి ప్రయత్నిస్తున్నాము అంటే మొదటిది ఫలం కాదనే కదా అర్థం. అది సంపూర్ణ ఫలాన్నిస్తే ఇంకొకటి ఎందుకు? అసలు ఈ పనులు మనం ఎందుకు చేస్తున్నాము? ఈ రకంగా కర్మలు చేసినందువల్ల దుఃఖనాశనం జరుగుతుందా? కర్తవ్య శేషం ఉన్నంత వరకు దుఃఖనాశనం కాదు. ఈ కర్తవ్యం అనేది ఉన్నదే, అదే దుఃఖములన్నింటికీ మించిన మహాదుఃఖము. అది ఉన్నంత వరకు సుఖం కలగదు. అయితే కర్తవ్యత శేషం ఉన్నప్పటికీ సుఖం కలుగుతున్నది కదా అంటారు. అది నిజం కాదు. ఒక వ్యక్తికి శరీరమంతా కాలిపోయింది. ఇప్పుడు అతడి పాదాలకు చల్లని మంచి గంధం రాస్తే అతడికి సుఖం కలుగుతుందా?
గుండెల్లో బాకు దిగబడి చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్న వాడికి అప్సరాంగన వచ్చి కౌగిలించుకుంటే అది సుఖంగా ఉంటుందా? రోగంతో ఊపిరాడక దగ్గుతూ ఉన్నవాడికి మంచి సంగీతం వినిపిస్తే అది వాడికి సుఖంగా ఉంటుందా? లేదే. మరి సుఖమంటే ఏమిటి? కోరికలన్నీ తీరిపోయి ఇంకా చేయవలసినది అనుభవించవలసినది ఏమీ లేదు అని నిర్ణయించినప్పుడు, అంటే కర్తవ్యత లేనప్పుడు, అదే నిజమైన సుఖం. కాబట్టి కర్తవ్యత శేషమున్న మనిషికి సుఖమంటే ఉరితీయబోయేవాడికి పూలదండ వేసినందువల్ల వచ్చే సుఖమే. ఈ సుఖం వల్ల అతడి ఆనందం కలగదు. కర్తవ్యాలు కోరికలు అన్నీ తీరిపోయిన వారికే సుఖమనేది కలుగుతుంది. అంతేగాని బోలెడు కర్తవ్యం ముందుండగా లోకయాత్రలో సుఖమున్నదని దానికోసం ప్రయత్నిస్తుంటారు. అది చాలా విచిత్రమైన పరిస్థితి. కర్తవ్యము కొండలా ఉంది, దాని క్రింద నలిగిపోతూ కూడా సుఖమున్నది అనుకుంటున్నాడు మానవుడు. సుఖదుఖాల అవగాహన పూర్తిగా లేకపోవడం చేత ఈ స్థితి కలుగుతుంది. ఈ లోకంలో చక్రవర్తి మొదలు భిక్షకుని వరకు అందరూ ప్రతిరోజు సుఖం పొందడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు, సుఖం పొందుతూనే ఉన్నారు. కానీ అందరి సుఖము ఒకలాగా ఉండదు. ఎవరి సుఖము వారిది. రాజు విలాసాలతో విందులతో సుఖం పొందితే భిక్షకుడు గంజి త్రాగి త్రోవ పక్కన చెట్టు క్రింద సుఖం పొందుతాడు. ఈ రకంగా సుఖం పొందుతూ తాము కృతాకృతులమయ్యామని అందరూ అనుకుంటూనే ఉన్నారు. వారికి మళ్ళీనే నేను కూడా నడుస్తున్నాను, అందుకు న్యాయంలాగా వారికి అనుకరిస్తున్నాను. అందుకు ఉపన్యాయము అంటే గుడ్డివాడు ఒక చెయ్యి ఒకరు చెయ్యి పట్టుకొని వరుసగా పోతున్నారు. ముందువాడు ఒక నూతిలో పడ్డాడు, మిగిలిన వారు కూడా ముందు ఏముందో తెలియదు కాబట్టి అందరూ నూతిలో పడతారు. నేను అసలు తెలివి లేకుండా ఆలోచన లేకుండా ఈ పనులు చేస్తున్నాను. ఇప్పుడు నా గురుదేవులైన దత్తప్రభు దగ్గరికి వెళ్ళి మళ్ళీ గురుపాదాలు ఆధారంగా ఈ దుఃఖ సాగరాన్ని దాటుతాను అని నిర్ణయించుకున్న వాడై బయలుదేరి గంధా మదన పర్వతం మీద ఉన్న గురువును సమీపించాడు. అదే మాహూర్గఢ్. ఆ సమయంలో గురువైన దత్తప్రభులు ధ్యానంలో ఉండి కోటి సూర్యుల కాంతితో ప్రకాశిస్తున్నాడు. గురువుకు సాష్టాంగ ప్రణామం చేశాడు పరశురాముడు. శిష్యుణ్ణి లేవదీసి వాత్సల్యంతో కుశల ప్రశ్నలు వేశాడు దత్తాత్రేయుడు. గురుస్పర్శతో ఊరట చెందినవాడై, గురుదేవా, మీ దయకు పాత్రుడనైన వాడికి ఇంకా కోరికలు కష్టాలు అనేవి ఉండవు.
నదీ తీరంలో ఉన్నవాడికి నీటి కరువు ఉండదు కదా. నా మనసు సదా మిమ్మల్నే తలుస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు మిమ్మల్ని చూడాలనిపించింది, ఇక్కడికి వచ్చాను. తండ్రి, చాలా కాలం నుండి ఒక అనుమానం నన్ను పీడిస్తుంది. మీ దగ్గర దాన్ని నివృత్తి చేసుకుంటాను. మీరు అనుమతిస్తే నా సంశయంను వివరిస్తాను అన్నాడు పరశురాముడు. ఆ మాటలు విన్న దత్తాత్రేయ ప్రభులు, భార్గవా, నీ గురుభక్తికి జిజ్ఞాసకు చాలా ఆనందించాను. నీ సంశయం ఏమిటో అడుగు, దాన్ని తీరుస్తాను అన్నాడు. గురుగారు, పరశురాముడు దత్తాత్రేయ ప్రభుల పాదాలు పట్టుకొని బ్రతిమాలితే అతని గురుభక్తి మెచ్చి ఏం కావాలో కోరుకోమన్నాడు కదా. అప్పుడు పరశురాముడు అడిగాడు అంటూ ప్రశ్నించాడు కృష్ణ శర్మ. సమాధానం చెబుతున్నాడు రత్నాకరుడు. గురువు అనుజ్ఞ అయిన తర్వాత అతని పాదాల చెంత కూర్చొని అతి వినయంతో చేతులు జోడించి అడుగుతున్నాడు పరశురాముడు. కరుణానిధి, ఓ గురుదేవా, నువ్వు సాక్షాత్తు పరమేశ్వరుడువు, సర్వజ్ఞుడువు, నీకు తెలియంది లేదు. పూర్వకాలంలో కార్తవీర్యుని కుమారుడు నా తండ్రి అయిన జమదగ్నిని సంహరించాడు. నా తండ్రితో పాటుగా సహగమనం చేయడానికి నా తల్లి సిద్ధపడింది. అది చూసిన నాకు విపరీతమైన కోపం వచ్చింది. దాంతో క్షత్రియ వంశ నిర్మూలన చేస్తాను అని శపథం చేసి 21 సార్లు దండయాత్ర చేసి గర్భంలో ఉన్న పిండంతో సహా క్షత్రియ సంహారం చేశాను. క్షత్రియుల రక్తంతో నిండిన సరస్సులో నా పితృదేవతలకు తర్పణాలు వదిలాను. నా భక్తి అతిశయమును చూసి పితృదేవతలు సంతసించారు. వారి కోరిక మీద నేను కూడా శాంతించాను. తర్వాత అయోధ్యాధీశుడు దశరథనందనుడు అయిన శ్రీరామునితో యుద్ధానికి తలపడ్డాను. ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని గుర్తించలేకపోయాను. అతడు నన్ను ఓడించాడు. నా శక్తిని హరింపచేశాడు. నా తేజస్సును తనలో లీనం చేసుకున్నాడు. నా గర్వాన్ని పోగొట్టాడు. దయతలచి చివరకు నన్ను ప్రాణాలతో వదిలిపెట్టాడు. ఈ రకంగా అవమానం పొందిన నాకు నిర్వేదం కలిగింది. ఎంతగానో దుఃఖించాను. తిరిగి వస్తున్నాను. త్రోవలో అవధూత సంవర్తుడు కనిపించాడు. ఇది అనుకోకుండా జరిగింది. అతడు మహాజ్ఞాని, నివురుగప్పిన నిప్పులా ఉన్నాడు. నేను ఆ మహానుభావుణ్ణి గుర్తించగలిగాను. దాహంతో ఉన్నవాడికి చల్లని నీరు దొరికినట్లుగా ఆయన దర్శనము నాకు సుఖం కలుగజేసింది. ఆయన తన మధురమైన మాటలతో తత్వం అంతా నాకు వివరించాడు. ఆయన్ను నేను ఏమీ అడగలేకపోయాను. అయినప్పటికీ నాకు తత్వాన్ని మళ్ళీ బోధించమని ప్రార్థించాను. అప్పుడు ఆయన నన్ను దత్తాత్రేయ ప్రభుల వద్దకు పొమ్మన్నాడు. నేను తిరిగి తిరిగి మీ దగ్గరకు చేరాను. మీ పాదాలను ఆశ్రయించాను. ఇప్పుడు గ్రుడ్డివాడు చూచేటందుకు వీలుగా అంజనం దొరికినంత ఆనందం కలిగింది. గురువార్య, సంవర్తుడు చెప్పినది నాకు ఏమీ అర్థం కాలేదు. ఇప్పుడు త్రిపుర మహత్యం పూర్తిగా విన్నాను. నా మనసంతా దేవతామూర్తితో నిండిపోయింది. ఆ పరమేశ్వరి మీ రూపంలో సాక్షాత్కరించింది స్వామి. సంవర్తుడు ఏం చెప్పాడో తెలుసుకోకుండా ఏ ఉపాసన చేసినా ఏ కర్మ ఆచరించినా ఫలితం ఉండదు అనిపిస్తుంది. గతంలో నేను అనేక కర్మలు చేశాను, భూరి దక్షిణలు ఇచ్చాను, రాసుల కొద్దీ అన్నదానం చేశాను, ఇంద్రాది దేవతలకు హవిస్సులు కూడా బాగానే ఇచ్చాను. అయితే కర్మల వల్ల కలిగే ఫలితములు చాలా తక్కువ అని సంవర్తుడు చెప్పాడు. ఆ ఫలితాన్ని దుఃఖం హేతువులు అటువంటి గొప్ప కర్మల వల్ల వచ్చే ఫలితము అల్పమే అయినప్పుడు సాధారణ కర్మల వల్ల ఫలితము ఏమిటనేది వేరే చెప్పాలా? అసలు దుఃఖం అంటే సుఖం లేకపోవడం కదా. అల్పమైన సుఖము నశించిన తర్వాత కలిగే దుఃఖము ఇది ఇదివరకటి దుఃఖం కన్నా ఎక్కువగా ఉంటుంది. దాన్ని అసలు భరించలేము. కాబట్టి అల్ప సుఖమే అసలైన దుఃఖము. ఈ కర్మల వల్ల ఉత్తర జన్మలు ఉంటాయి కాబట్టి మృత్యువు నుండి తప్పుకోలేము. అనగా దుఃఖాన్ని మించిన భయము మృత్యు భయము, దాని నుంచి తప్పించుకోలేము. త్రిపురోపాసన అనేది పరాదేవతకు సంబంధించినది, అందువలన దుఃఖం కలగదు అంటారు. అది నిజం కాదు. ఎందుకంటే ఉపాసన అనేది ఒక మానసిక క్రియ, అంటే అది కూడా ఒక కర్మే. మిగిలిన కర్మల కన్నా అది వేరైనది కాదు. అందుచేతనే ఉపాసన కూడా చిన్నపిల్లలు ఆడుకునే ఆటలాగా నిష్ప్రయోజనమైనది. కర్మలు చేయవచ్చు, చేయకపోవచ్చు. అలాగే ఉపాసనలు కూడా సాలగ్రామాన్ని పూజించవచ్చు లేదా బాణాన్ని, శివలింగాన్ని పూజించవచ్చు, వారి ఇష్టం. ఇవన్నీ క్రతువుల లాంటివే. వీటి వల్ల వచ్చే ఫలితం కూడా శాశ్వతం కాదు. ఈ రకంగా ఫలితమే అసత్యమైనప్పుడు క్రతువు మాత్రం సత్యం ఎలా అవుతుంది? అసత్యమైనవి సత్యమైన ఫలితం నీయలేవు కదా. వాటిని జీవితాంతం చేసినట్లయితే ఫలితం ఉంటుంది అని కొందరంటారు. అలా అయితే ఈ కర్మలు ఉపాసనలు అంతమనేది ఉండదు కదా. మరి సంవర్తుడు ఏ విచారం లేకుండా ఉన్నాడు. కర్తవ్యం అనే భయంకర అగ్ని జ్వాల నుంచి బయటపడ్డాడు. లోకావ్యవహారం చూసి నవ్వుతున్నట్లున్నాడు. అభయమైన మార్గాన్ని ఆశ్రయించి మండిపోతున్న అడవిలో చల్లని నీటిలో జలకాలాడే ఏనుగులలాగా సుఖంగా ఉన్నాడు. కర్తవ్యం లేక ఆనందంగా ఉన్నాడు. కర్తవ్యం లేనంత మాత్రం చేత అతడు సుఖవంతుడా?
అనవచ్చు. ఈ లోకంలో కర్తవ్యమే మహా దుఃఖానికి కారణం. కర్తవ్యం లేని దశ సుషుప్తి. ఆ దశలో సుఖం కనిపిస్తుంది కదా. కర్తవ్య త్యాగం వల్ల సంవర్తుడు ఈ స్థితిని ఏ విధంగా పొందగలిగాడు? గతంలో కనిపించినప్పుడు ఆయన నాకు ఏం చెప్పాడు? ఓ గురుదేవా దత్తప్రభు, ఆ విషయాలన్నీ సవిస్తారంగా నాకు వివరించు. కర్తవ్యం అనే కాలసర్పం నన్ను మింగబోతుంది, దాని నుంచి నన్ను కాపాడు అంటూ గురువుగారి పాదాలు పట్టుకున్నాడు పరశురాముడు. శిష్యుడి మోక్షిచ్చ కలిగింది అని దత్తప్రభు గ్రహించి ఆ తండ్రి చెప్పడం ప్రారంభించాడు. నాయనా భార్గవా, నీకు జ్ఞానం కలిగింది, నీవు ధన్యుడవైనావు. సముద్రంలో మునిగిపోతున్న వాడికి ఆధారం దొరికినట్లుగా సంసార సాగరంలో పడి కొట్టుకుంటున్నా నీకు జ్ఞానం లభించిందయ్యా. కర్మల వల్ల వచ్చే ఫలితం చాలా తక్కువ అని, అది వ్యర్థమని అంటున్నావే, ఆ కర్మల వల్లనే నీకు ఈ స్థితి లభించింది. కర్మల వల్ల ఇంతవరకే సిద్ధిస్తుంది. అందరి హృదయంలోనూ ఉండేది ఆ త్రిపురాదేవియే. ఆమె దహరాకాశ రూపిణి, దహరాకాశంలో ఉంటుంది. అమ్మా, నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు అంటూ ఆ తల్లిని ఆశ్రయించిన భక్తుని హృదయంలో మాత్రమే ఇటువంటి జ్ఞానం కలుగుతుంది. అదే మోక్ష మార్గము. ఆ మార్గాన్ని అవలంబించిన వారికి మరణం ఉండదు. భార్గవ, పిశాచము ఆవహించిన వాడికి ఏ రకంగా సుఖముండదో అదేవిధంగా కర్తవ్యత చేయవలసినది ఉన్నది అనుకునే మానవుడికి కూడా సుఖం ఉండదు. కర్తవ్యత అనే కాలసర్పం కరిచిన వాడి సమస్త నాడుల్లోనూ విశ్వజ్వాలలు వ్యాపిస్తాయి. అటువంటి వాడికి శుభం ఏ రకంగా కలుగుతుంది? కర్తవ్యత అనే విష సంబంధం చేత ఈ లోకమంతా గుడ్డిదైపోయి ఏ పని వల్ల తనకు మేలు కలుగుతుందో తెలుసుకోలేకపోతున్నాడు. తనకు హితవును కూర్చే సాధనలు వదిలి ఇతర వాటిని పట్టుకుంటుంది. ఈ రకంగా లోకం భయంకరమైన విష సముద్రంలో పడి కొట్టుకుంటున్నదయ్యా. దీనికి ఉదాహరణగా ఎన్నో ఉన్నాయి. పరశురామ పరశ్రేయస్సు అనబడే ఈ మహాసౌధాన్ని పొందడానికి విచారము అంటే విమర్శ, వివేచనం అనేది మొదటి మెట్టు. అదే అన్నింటికి మూలం. మంచి విచారణ కనుక లేకపోతే ఎవరికి ఎప్పుడూ క్షేమం కలగదు. విచారం అనేది అన్నింటికీ మించినటువంటిది. ఈ విచారణ లేనందువలనే జనం మోహానికి దాసులవుతున్నారు.
విమర్శించి చూసేవాడు అన్ని విషయంలోనూ విజయాన్ని సాధిస్తాడు. విచారణ లేకపోవడం చేతనే రాక్షసులు పరాజయం పాలైనారు. జాగ్రత్తగా ఆలోచన చేసిన దేవతలు అన్ని విధాల సుఖం పొందారు. విష్ణు యొక్క అండతో శత్రువులను జయించారు. విచారణ చేయడం వల్లనే మానవుడు తోటివారందరితోనూ ప్రత్యేకత సంపాదించుకుంటున్నాడు. ఈ రకంగా విచారణ చేసే వాడు గొప్పవాడైనాడు. శ్రీరాముడు సగుణ సంపన్నుడైనప్పటికీ బుద్ధిమంతుడైనప్పటికీ విచారణ చేయకపోవడం వలనే బంగారు లేడి అందు కోరిక గలవాడై అనేక కష్టాలు పొందాడు. అదే రాముడు ఆలోచన చేసినందువలనే సముద్రం మీద సేతువు నిర్మించి రాక్షసగణాన్ని నిర్మించగలిగాడు. సృష్టికారకుడు బ్రహ్మ, అతడు కూడా యుక్తాయుక్త వివేచన చేయకపోవడం వల్లనే అతని శిరస్సు ఛేదించబడింది. అదేవిధంగా సరిగా ఆలోచించకపోవడం చేతనే శివుడు భస్మాసురుడిని వరమిచ్చి అతనికి భయపడి పారిపోయాడు. మరి విష్ణువు భృగుపత్నిని వధించి భూలోకంలో అనేకసార్లు జన్మించేటట్లుగా శాపం పొందాడు. ఈ రకంగా దేవతలు, రాక్షసులు, నరులు అందరూ సరైన విచారణ చేయకపోవడం వల్లనే అనేక కష్టాలు పొందారు. కాబట్టి ఓ భార్గవ, ఎప్పుడు విచారణశీలురుగా ఉండేవాళ్లే ధీరులు, మహాత్ములు అవుతున్నారు. విచారణ చేసిన వారు అన్ని కష్టాల నుండి గట్టెక్కుతున్నారు. విచారణ చేసేవాడికి కష్టాలు ఉండవయ్యా. ఆ త్రిపురాదేవి అనుగ్రహం కలగనిదే ఎవరికి విచారణ చేద్దాము అనే బుద్ధి కలగదు. సద్విచారం కావాలంటే ఆ దేవిని ఆశ్రయించాలి. అప్పుడు ఆ దేవి సంతుష్టి చెంది సాధకుని యొక్క హృదయాకాశంలో సూర్యునిలాగా ప్రకాశిస్తుంది. ముందుగా సద్గురు వద్ద దీక్ష తీసుకోవాలి. ఆ గురువు చెప్పిన విధంగా త్రిపురాదేవిని ఆరాధించాలి. ఈ ఆరాధనకు నిర్మలమైన భక్తి, శ్రద్ధ ఉండాలి. ఆ త్రిపుర మహాత్యము వినటం వల్ల ఈ భక్తి శ్రద్ధలు కలుగుతాయి. ఆ కారణం చేతనే నీకు ముందుగా త్రిపురా మహాత్యము గురించి వివరించాను. ఆ కారణం చేతనే నీకు ఈ మేలు కలిగింది. విచారము శ్రేయస్సుకు మూలము. అది పుట్టనంత వరకు మహాభయం కలుగుతూనే ఉంటుంది. నిత్యం దేవతారాధన చేసేవాడికి కూడా విచారణ చేసేదాకా ఏదో ఒక భయం ఉంటూనే ఉంటుంది. మోక్ష సాధనానికి సంబంధించిన విచారణ చేస్తేనే జన్మ సాఫల్యం కలుగుతుంది. విచారణ లేని జన్మలు ఎన్ని ఎత్తినప్పటికీ అవి అన్నీ వ్యర్థమే అవుతాయి. విమర్శ లేని జనులు బావిలో కప్పలాంటి వారు. బావిలో కప్ప అందులోనే పుడుతుంది, అందులోనే చస్తుంది. దానికి మంచి చెడు తెలియవు. అలాగే విమర్శ లేని వారు మంచి చెడు తెలుసుకోలేరు.
కష్టాలనే వారు సుఖమనుకుంటారు. ఈ రకంగా అజ్ఞానులై సంసార సాగరంలో పడి కొట్టుమిట్టాడుతుంటారు. భోగభాగ్యాలు, భార్యపుత్రులు ఇవన్నీ దుఃఖానికి హేతువులు అయినప్పటికీ మానవులు వాటిని వదలలేరు. భార్గవ, ఒకసారి వరద వచ్చి ఊరంతా మునిగిపోయింది. ఊర్లో వారందరూ మూటా ముల్లా సర్దుకొని వలసపోతున్నారు. ఆ ఊళ్ళో ఉన్నవాడు ఒకతను మహాపండితుడు. ఇంట్లో ఉన్న నగదు నట్రా సర్దుకొని తన భార్య పిల్లలతో అతడు కూడా బయలుదేరాడు. వరద ఉధృతి పెరుగుతుంది, నీటి లోతు హెచ్చింది, కుమార్తె మునిగిపోయింది. భార్య దుఃఖంతో కేకపెట్టింది, ఏమండి అమ్మాయి మునిగిపోతుంది, పోనీలే ఇంకో అమ్మాయి పుడుతుంది అంటూ పిల్లను వదిలేశాడు. కొంత దూరం పోయేసరికి మళ్ళీ కేక వేసింది భార్య, కుమారుడు మునిగిపోతున్నాడు, పోనీలే ఇంకొకడు పుడతాడు అంటూ పిల్లవాణ్ణి వదిలేశాడు. భార్యను మాత్రం జాగ్రత్త పట్టుకున్నాడు. నగదు మూట భుజాన పెట్టుకుని నడుస్తున్నాడు. నీరు పెరుగుతుంది. ఏమండి నేను కూడా మునిగిపోతున్నాను అంది భార్య. ఇంకో పెళ్లి చేసుకుంటాను అంటూ భార్యను వదిలేశాడు. నగదు మూటను మాత్రం నెత్తికి ఎత్తుకున్నాడు. ఇంకొంత దూరం పోయేసరికి నీటి ఉధృతి బాగా పెరగసాగింది. నడవలేకపోతున్నాడు. పైగా మూట ఒకటి. ఇక లాభం లేదు, బ్రతికుంటే ఏ విధంగానైనా ధనం సంపాదించుకోవచ్చు అనుకుని మూటను కూడా వదిలి ఎలాగో ఒక చెట్టు ఎక్కి ప్రాణాలు మాత్రం దక్కించుకున్నాడు. జమదగ్ని కుమారా, మానవుడు దేన్ని వదులుకోలేడయ్యా. మగగాడిదను చూడు, ఆడగాడిద వెనుక కాళ్లతో తంతున్నప్పటికీ దాని వెనుక పరిగెడుతుంది. అలాగే ఎన్ని కష్టాలను అనుభవిస్తున్నప్పటికీ అజ్ఞానులు సంసారాన్ని మాత్రం వదిలిపెట్టరు. కానీ నువ్వు మాత్రం విచారణ చేశావు, ఆ దేవి అనుగ్రహం కలిగింది, శోకసాగరాన్ని దాటావు అన్నాడు అంటూ చెప్పడం మొదలుపెట్టాడు దత్త ప్రభు. ఇంకా చెప్పడము మొదలుపెట్టాడు. గురుదేవా, విచారణ లేకపోతే ఉపయోగం లేదన్నారు కదా, మరి తర్వాత ఏం జరిగింది అని ప్రశ్నించాడు. గురుగారి మాటలు విన్న పరశురాముడు దత్తాత్రేయ ప్రభులు వారి ఆజ్ఞతో, అజ్ఞానం వల్ల లోకంలో జనులంతా నాశనమవుతున్నారు. దేవి మహత్యం వింటే మనసులో విచారం ప్రారంభమవుతుంది, విచారం వల్ల శ్రేయస్సు కలుగుతుంది. అయితే నాకు మాత్రం ఆ మహత్యం వినటం మీదనే ఉన్న చిన్న అనుమానం కలుగుతున్నది. మహత్యం వింటే వివేకం కలుగుతుంది, నిజమే. మరి మహత్యం వినాలంటే ఏం చేయాలి? దానికి సాధన ఏమిటి? మిగిలిన వాటిలాగే మహత్యం వినటం కూడా స్వాభావికమేనా? అలా అయితే అందరూ దాన్ని వినాలి కదా. నన్నే తీసుకోండి, ఇప్పటిదాకా నేను కూడా ఆ మహత్యం వినలేదు కదా. కష్టాలు వచ్చినప్పుడే దాన్ని వింటామా? అలా అయితే శ్రీరాముడి చేతిలో ఓడిపోయినప్పుడే నేను ఆ మహత్యం వినాలి కదా. ఆ తర్వాత కొంత కాలానికి కానీ నేను దాన్ని వినలేదు. పోని మిగిలిన వారికి చూడండి, నాకన్నా ఎక్కువ కష్టాలు పడుతున్నారు, అవమానాలు ఎదుర్కొంటున్నవారు అనేక మంది ఉన్నారు. మరి వాళ్ళంతా ఆ మహత్యం ఎందుకు వినటం లేదు?
ఈ విషయం నాకు సవివరంగా తెలియజేయండి ప్రభు అన్నాడు. ఆ మాటలు విన్న దత్తాత్రేయ ప్రభులు చెప్తున్నాడు, భార్గవ, సత్పురుషుల సాంగత్యమే శ్రేయస్కు ముఖ్య కారణం. దానివల్ల అన్ని దుఃఖాలు పోతాయి. ఇక పరమార్థం లభించడానికి సత్సంగమే బీజం. నువ్వు సంవర్తుని సాంగత్యం పొందావు. ఆయన మహానుభావుడు. అందుచేతనే నీకు శ్రేయో మార్గము లభించే స్థితి వచ్చింది. ఇలాంటి స్థితిలో సత్పురుషులే పరమసుఖాన్ని ఇస్తారయ్యా. కాబట్టి సత్సంగం లేనిదే ఎవరు శ్రేయస్సును పొందలేరు. ఈ లోకంలో ఎవరితో సత్సాంగత్యం చేస్తే వారి లక్షణాలే మనకు వస్తాయి. మంచివారితో సాంగత్యం ఉంటే మంచి లక్షణాలు, చెడ్డవారితో సాంగత్యం ఉంటే చెడ్డ లక్షణాలు వస్తాయి. ఇందులో సందేహం లేదు, ఏమాత్రం లేదు. దీని ఉదాహరణగా మేము చెప్పబోయేది విను జాగ్రత్తగా అన్నాడు. ఈ వీడియోలో మనము ఇంతే అండి. మళ్ళీ వీడియో మనం కలుసుకుందాం. ఆ తండ్రి చెప్పేది మనం పూర్తిగా విని జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ఇంతమంది వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ gurudatta ప్రభులో కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. Jaigurudatta. దత్తార్పణం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.